Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే pawan kalyan గారి మానవత్వం అనేది ఏ విధంగా ఉంటుందని మనం చాలాసార్లు చూసాం. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకున్న నటుడు ఎవరైతే ఉన్నారో fish venkat అని చెప్పి pawan kalyan గారి సినిమాల్లో చాలా చోట్ల కూడా విలన్ క్యారెక్టర్ చేయడం జరిగింది. ఇంకా వేరే వేరే చిత్రాల్లో కూడా కొన్ని వందల సినిమాల్లో విలన్ క్యారెక్టర్ కింద fish venkat అని చెప్పి ఒక అతను పనిచేయడం జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా ఆయన ఆరోగ్యం బాగోక సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉండడం జరుగుతుంది. అయితే గతంలోనే ఆయనకు ఆరోగ్యం బాగోలేదు అనేటట్టు ఏదో సమ్ ఆపరేషన్ ఏదో జరుగుతుంది అనేటట్టు ఒక వీడియో కూడా వైరల్ అయింది. అయితే తాజాగా చూసుకుంటే ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా సాయం అడగలేని పరిస్థితి. వాళ్ళకున్న మనస్తత్వం ఏదైతే ఉందో ఆ మనస్తత్వం వల్ల ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి అనేది చేచార్చడం అనేది చాలా కష్టతరంగా మారింది. అయితే గతంలో చూసుకుంటే ఈయన ఆరోగ్య పరిస్థితుల దృష్టి ఈ fish venkat ఎవరైతే ఉన్నారో నటుడు, ఆయన భార్య ప్రత్యేకించి pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా సాయం కోరండి, ఖచ్చితంగా ఆయన సాయం చేస్తారని చెప్పి చెప్పడంతో ఈ fish venkat గారు ప్రత్యేకించి కూడా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి సాయం కోరడం జరిగింది. వెంటనే కూడా తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటని తెలుసుకుని పక్కన కూర్చోబెట్టి మాట్లాడి ప్రతి ఒక్కటి కూడా పలానా హాస్పిటల్కి వెళ్ళు, నీకు చేస్తారు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చూసుకుంటారని చెప్పడం. అంతేకాకుండా ఆర్థిక సాయం కింద వెంటనే కూడా వాళ్ళ మేనేజర్తో మాట్లాడి రెండు లక్షల రూపాయలు అనేవి fish venkat గారికి ఇప్పించడం జరిగింది. అంటే pawan kalyan గారు ఎంత మానవత్వం చూపెడతారని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎంతో మందికి సాయం చేశారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న చిన్న చిన్న నటులు ఎవరైతే ఉంటారో ఆర్థిక ఇబ్బందులే కానీ లేదంటే ఆరోగ్య సమస్యలు ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలా అని చెప్పి ఎవరైనా కానీ pawan kalyan గారి దగ్గరికి వెళ్ళారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి తన వంతు సాయంగా ఎంతో కొంత చేయడం జరుగుద్ది. ఈవెన్ pawan kalyan గారే కాదు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, ప్రతి ఒక్కరు కూడా మెగా కుటుంబంలో ఆల్మోస్ట్ అందరూ కూడా సాయం చేయడానికి ముందుంటారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈవెన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా చాలా మంది వ్యక్తులు అయితే ఉన్నారు. కానీ కొంతమంది చేస్తారు, కొంతమంది చేసిన చెప్పుకోరు. కానీ pawan kalyan గారు ప్రత్యేకించి కూడా ఆయన ఎక్కడా కూడా ఆయన చేసిన ఆ సహాయం ఏదైతే ఉందో అది ఎక్కడా కూడా చెప్పుకోరు. కానీ ఆయన దగ్గర నుంచి సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రత్యేకించి కూడా pawan kalyan గారి యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. యాక్చువల్లీ ఈ విషయం కూడా స్వయంగా fish venkat గారే ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. నా ప్రాణాలు కాపాడడానికి pawan kalyan గారు చాలా నాకు ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రత్యేకించి కూడా పలానా హాస్పిటల్కి వెళ్ళి నీకు అన్ని వాళ్లే చూసుకుంటారు, నాకు ఆర్థికంగా కూడా రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది, ఆరోగ్యం ఎలా ఉంది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేకించి పక్కన కూర్చోబెట్టుకొని కూడా ఒక పావు గంట సేపు మాట్లాడడం జరిగిందని చెప్పి ఆయన ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అంటే pawan kalyan గారు ఎంత మానవత దృక్పథవాది అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ మనం అయితే చెప్పుకోవచ్చు. ఎంతో మందికి ఆయన అయితే ఆయన కష్టపడ్డ సొమ్ముని దానం చేస్తున్నారు, అందులో ఇదొకటని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఈరోజు fish venkat గారి పరిస్థితి ఎలా ఉందని అంటే ఆయన ఎన్ని సినిమాలు తీశారు, ఎంత సంపాదించారు అనేది పక్కన పెడితే ఈరోజు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మెయిన్గా ఆరోగ్య పరిస్థితుల వల్ల కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈరోజు pawan kalyan గారి దగ్గర నుంచి ఆయన సహాయం పొంది ఆ రుణాన్ని ప్రత్యేకించి కూడా ఆయన ఎలా తీర్చుకోవాలో తెలియక ప్రత్యేకించి కూడా పది మందికి తెలియజేయడానికి ఆయన ఒక గొప్పతనాన్ని చెప్పే విధంగా ప్రత్యేకించి fish venkat గారు అయితే ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది.